ఫ్రాన్స్లో తొలిసారిగా కమ్యూనిస్టులతో కూడిన ప్రభుత్వం ఏర్పడేటువంటి అవకాశం ఉంది. అక్కడ ఈ మధ్య జరిగిన ఎన్నికల్లో కమ్యూనిస్టుల ఫ్రంట్ అందరికంటే ఎక్కువ సీట్లు సాధించింది. విచిత్రం ఏంటంటే ఈసారి ఫ్రెంచ్ ఎన్నికల్లో రైట్ వింగ్ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరుస్తుంది అని చెప్పి అందరూ భావించారు. అందుకు భిన్నంగా ఫలితాలు వచ్చినాయి. ఫ్రెంచ్ పార్లమెంటు, అక్కడ నేషనల్ అసెంబ్లీ అంటారు, ఆ పార్లమెంట్లో 577 సీట్లు ఉన్నాయి. వామపక్షాలన్నీ ఒక దగ్గరకు వచ్చి నేషనల్ పాపులర్ ఫ్రంట్ అనేటువంటి కూటమిని ఏర్పాటు చేసి ఈ ఎన్నికల్లో పోటీ చేసినాయి. ఈ ఫ్రంట్కి 188 సీట్లు వచ్చినాయి. లార్జెస్ట్ నంబర్ ఆఫ్ సీట్స్ అన్నమాట. రెండో స్థానంలో ప్రస్తుతం ఫ్రాన్స్ అధ్యక్షుడిగా ఉన్న ఇమాన్యుయల్ మ్యాక్రోన్ నాయకత్వంలోని కూటమికి 161 సీట్లు వచ్చినాయి. ఇక మూడవది నేషనల్ ర్యాలీ పార్టీ. ఈ పార్టీకి 142 సీట్లు వచ్చినాయి. ప్రభుత్వాన్ని ఏర్పరచాలంటే ఫ్రాన్స్లో 288 సీట్లు రావాలి. ఏ పార్టీకి ఈ నెంబర్ రాలేదు కాబట్టి హంగ్ పార్లమెంట్ ఏర్పడినట్టే భావించాలి. అందరికంటే ఎక్కువ సీట్లు వచ్చినటువంటి నేషనల్ పాపులర్ ఫ్రంట్ వేరే వాళ్ళతో కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయొచ్చు. అయితే వామపక్ష భావజాలం ఉన్న ఈ ఫ్రంట్ పార్టీల్లో ప్రధాన భాగస్వాములకి ఒకరంటే మరొకరికి పడదు. అంతేకాదు, సెంట్రిస్ట్ పార్టీలకి నాయకత్వం వహిస్తున్న ప్రస్తుత దేశాధ్యక్షుడు మ్యాక్రోన్ కూడా ఫ్రంట్లో ఉన్నటువంటి కొందరు భాగస్వాముల్ని వ్యతిరేకిస్తున్నాడు. సో ఇప్పుడున్న అవకాశం ఏంటంటే మ్యాక్రోన్ పార్టీ రెనైజెన్స్, ఆయన నాయకత్వంలో సెంట్రిస్ట్ కూటమి ఆన్సాంబుల్, ఈ వామపక్ష పాపులర్ ఫ్రంట్లోని కొన్ని పార్టీలతో కలిపి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం. ఎందుకంటే వీళ్ళిద్దరూ రైటిస్ట్ పార్టీ అయినటువంటి నేషనల్ ర్యాలీ పార్టీని దూరంగా పెట్టాలి అధికారం నుంచి అని చెప్పి పట్టుదలగా ఉన్నారు. ఏంటి నేషనల్ ర్యాలీ పార్టీ? ఇది మన దేశంలో బీజేపీ లాంటి పార్టీ. ఫ్రాన్స్లో చాలా దశాబ్దాలుగా వలసలు ఎక్కువైపోయి ఫ్రెంచ్ వారి అస్తిత్వానికి, ఫ్రెంచ్ సంస్కృతికి ప్రమాదం ఏర్పడింది అని, అందువల్ల వలసల మీద ప్రభుత్వాలు కఠినంగా వ్యవహరించాలని చెప్పి ఈ పార్టీ కోరుకుంటోంది. ఫ్రాన్స్లో దాదాపు 10% మంది ముస్లింలు ఉన్నారు ఆ దేశ జనాభాలో అనేది ఒక అంచనా. వీళ్ళంతా అనేక అనేక దేశాల నుంచి వలస వచ్చిన వాళ్లే. ఇటీవల కాలంలో మత ఘర్షణలు కూడా ఆ దేశంలో తరచుగా జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో నేషనల్ ర్యాలీ పార్టీకి బాగా మద్దతు పెరిగింది. అందువల్ల ఈ ఎన్నికల్లో ఈ పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పరచడం ఈసారి ఖాయం అని చాలామంది భావించారు. ఈ పార్టీకి ఒక యువ నాయకుడు ఉన్నాడు, జార్డన్ బార్డెల్లా అతని పేరు, 28 ఏళ్ళు. అసలు ఈ ఎన్నికల్లో గెలిచి అతనే ప్రధాని అవుతాడు అని కూడా చాలామంది భావించారు. అయితే ఎవ్వరూ ఊహించిన విధంగా నేషనల్ ర్యాలీ కంటే వామపక్ష కూటమి నేషనల్ పాపులర్ ఫ్రంట్కి ఎక్కువ సీట్లు వచ్చినాయి. అయితే నేషనల్ ర్యాలీ కూడా 142 సీట్లు వచ్చినాయి ఈసారి. దీన్ని విశేషంగా చెప్పుకుంటున్నారు.
గతంలో ఎన్నడూ కూడా ఈ స్థాయిలో ఈ నేషనల్ ర్యాలీ పార్టీకి ఇన్ని సీట్లు రాలేదు. సో ఇప్పుడేం జరగబోతోంది? ఎవరు ప్రభుత్వాన్ని ఏర్పరచగలరు? వామపక్షాలు నేరుగా ప్రభుత్వం ఏర్పరిచేటువంటి అవకాశాలు తక్కువే ఉన్నాయి. అయితే ఈసారి ఏర్పడబోయే ప్రభుత్వంలో వామపక్షాల గొంతు బలంగా ఉండబోతోంది, వినపడబోతోంది అని మాత్రం చెప్పొచ్చు. యూరోప్లో చాలా దేశాల్లో ఇటీవల వచ్చినటువంటి ఎన్నికల ఫలితాలకి, ఆ ట్రెండ్కి ఫ్రాన్స్ ఫలితాలు భిన్నంగా ఉన్నాయి. జర్మనీలో, ఇటలీలో, హంగరీలో, స్లోవేకియాలో, క్రొయేషియాలో, జెక్ రిపబ్లిక్లో ఈ మధ్యకాలంలో రైటిస్టు లేక జాతీయవాద ప్రభుత్వాలు, నేషనలిస్ట్ గవర్నమెంట్స్ ఏర్పడినాయి. ఇటీవల జరిగినటువంటి యూరోపియన్ యూనియన్ పార్లమెంటరీ ఎలక్షన్స్లో కూడా ఈ జాతీయవాద పార్టీలదే పైచేయిగా ఉంది. ఈ నేపథ్యంలో ఫ్రాన్స్లో కూడా రైటిస్ట్ పార్టీ అయినటువంటి నేషనల్ ర్యాలీ గెలిచేటువంటి అవకాశం ఉంది అని చెప్పి చాలామంది భావించారు. కానీ ఆ పార్టీ సీట్లు పెరిగాయి కానీ అధికారంలోకి మాత్రం రాలేకపోయింది. కానీ త్వరలో సమీప భవిష్యత్తులో అధికారాన్ని చేజిక్కించుకోగల స్థాయికి ఆ పార్టీ వచ్చింది అనే మాట వాస్తవం. ఇక ఇప్పుడు ఏర్పడబోయే సంకీర్ణ ప్రభుత్వానికి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. వాటి పనితీరు ఎలా ఉండబోతోంది అనే దాన్ని బట్టి ఫ్రాన్స్ ఎటు ప్రయాణించబోతోందో తెలుస్తుంది. ఈ వామపక్షాలు లేక సెంట్రిస్ట్ పార్టీలు వీళ్ల చేతుల్లోనే ఫ్రాన్స్ పాలన ఉంటుందా, లేకపోతే సమీప భవిష్యత్తులో పూర్తిగా రైటిస్టుల చేతుల్లోకి పోతుందా అనేది దాన్ని బట్టి తెలుస్తుంది.